హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాల్టి వీడియోలో నేను మీకు నా స్టైల్లో పప్పుచారు చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ దానికోసం కుక్కర్ తీసుకొని అందులో కాస్త కందిపప్పు తీసుకున్నాను నేను. మంచిగా కడిగి టూ టు త్రీ టైమ్స్ కడిగి కావాల్సినంత వాటర్ వేసి కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసి ఇట్లా మీడియం ఫ్లేమ్ పైన త్రీ విజిల్స్ తీయాలండి. ఇక్కడ నేను సాంబార్లో ఏమేం వెజిటేబుల్స్ వేస్తున్నానో చూపిస్తున్నాను మీకు. మూడు విజిల్స్ వచ్చేసాయి. ఆ తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే ఇలా ఉడికిపోయిందండి పప్పు. ఏం పప్పు గుత్తితో మెదపాల్సిన అవసరం లేకుండా అంత మెత్తగా ఉడికిపోయింది. నెక్స్ట్ నేను చింతపండు నానబెట్టి పెట్టాను కావాల్సినంత అక్కడ తీసుకొని. అండ్ ఇట్లా ఒక త్రీ ఫోర్ పచ్చిమిర్చి చిలుకలు చేసి కట్ చేసుకున్నాను, ఒక ఉల్లిపాయ అండ్ క్యారెట్, ములక్కాడలు, బెండకాయ, కొంచెం బీన్స్, మెంతి కూర, ఆలు, కరివేపాకు, టమాటోస్ ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా లెఫ్ట్ ఓవర్ వెజిటేబుల్స్ ఏమున్నా ఇంట్లో వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను బాండి పెట్టి సరిపడినంత ఆయిల్ వేసి ఫస్ట్ ఆవాలు జీలకర్ర వేసాను. ఆ తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయ కూడా వేసానండి. ఇట్లా ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యేంతవరకు, మరీ పూర్తిగా కాకుండా ఇట్లా కాస్త ఫ్రై అయిన తర్వాత వెజిటేబుల్స్ యాడ్ చేయాలి. ఫస్ట్ నేను ఇక్కడ క్యారెట్ అండ్ బీన్స్ యాడ్ చేస్తున్నాను. క్యారెట్ ఎందుకంటే ఉడకడానికి చాలా టైం పడుతుంది కదా, అందుకే ఫస్ట్ క్యారెట్ యాడ్ చేశాను. తర్వాత కరివేపాకు వేసానండి. ఇప్పుడు ఇవన్నీ కరివేపాకు చిటపటలాడి కొంచెం ఫ్రై అయిన తర్వాత రిమైనింగ్ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలి. మునక్కాడలు, బెండకాయ, ఆలు అన్నీ యాడ్ చేసిన తర్వాత ఇది మంచిగా మూత పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ ఇట్లా ఫ్రై చేయాలి. మంచిగా మగ్గిపోతాయి ఆ లోపల. ఇవన్నీ మగ్గిన తర్వాత అప్పుడు నేను ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న మెంతికూర యాడ్ చేస్తున్నానండి. మెంతికూర ఇట్లా ఆయిల్లో యాడ్ చేయడం వల్ల దానికి ఉన్న చేదు గుణం అంతా దిగిపోతుంది. డైరెక్ట్గా సాంబార్లో వేస్తే కొంచెం చేదు అనిపిస్తుందండి. మళ్ళీ మనం ఇక్కడ చింతపండు యాడ్ చేస్తున్నాం కదా, చింతపండు రసం, దానికి చేదుకి బ్యాలెన్స్ అయిపోద్ది. నెక్స్ట్ ఇక్కడ నేను అవి మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండ్ కొంచెం పసుపు యాడ్ చేశాను. ఇవన్నీ మంచిగా పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఇట్లా కలుపుతూ ఉండాలి. ఇవన్నీ వేసిన తర్వాత లాస్ట్లో నేను టమాటో వేస్తున్నాను. ఎందుకంటే టమాటోలో కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, సరిగ్గా ఉడకనివ్వదని టమాటో లాస్ట్లో యాడ్ చేశాను. టమాటో కూడా మగ్గిపోయిన తర్వాత చూడండి, చింతపండు ఈ క్వాంటిటీలో తీసుకొని మంచిగా ఇట్లా నానిన తర్వాత పల్ప్ అంతా తీసి చింతపండు రసం ఇందులో యాడ్ చేయడమే అండి. నేను ఇందులో ఇలా చింతపండు రసం వేసిన తర్వాత కొన్ని వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మొత్తం చింతపండు రసంతోనే అయితే చాలా పులుపుగా ఉంటుంది, అందుకే వాటర్ యాడ్ చేయాలి. మనం కారం చూసి వేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కాబట్టి. పచ్చిమిర్చి అంత కారంగా లేవు అండ్ నేను ఇది అంత కారంగా కూడా చేయట్లేదు కాబట్టి కాస్త తక్కువే కారం వేసాను. కారం ఉప్పు వేసుకొని కొంచెం ఇట్లా మసలనివ్వాలి. ఇలా మసులుతున్నప్పుడు పప్పుని మంచిగా మనం ఉడికించి పెట్టుకున్నాం కదా, ఇందులో యాడ్ చేసేయాలి. ఇప్పుడు ఇది మంచిగా వాటర్ వేసి మొత్తం కలిపేయాలండి అంతా ఒకసారి. ఇప్పుడు ఇలా పప్పు వేయడం వల్ల కూడా మళ్ళీ అంతా ఒకసారి మళ్ళీ మసిలేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఇట్లా మసులుతూ ఉన్నప్పుడు మా ఇంట్లో కరివేపాకు ఫ్రెష్ది ఉందండి, లేత కాడలతో. తర్ తర్వాత నేను ఇలా మసులుతున్నప్పుడు అందులో ఈ కరివేపాకు యాడ్ చేశాను. ఇట్లా స్టెమ్స్తో సహా వేయడం వల్ల యాక్చువల్గా స్టెమ్స్కి చాలా ఫ్లేవర్ ఉంటుంది, స్మెల్ కూడా ఎక్కువ వస్తుంది ఆకుల కంటే. అందుకే నేను స్టెమ్స్తో సహా వేస్తున్నాను. కొత్తిమీర కూడా అలాగే ఉండింది నా దగ్గర, స్టెమ్స్ ఎక్కువ ఉన్నది, అందుకే ముందే యాడ్ చేస్తున్నాను. తర్వాత మళ్ళీ కాస్త కొత్తిమీర యాడ్ చేశాను నేను. ఈ ఫ్లేవర్ అంతా సాంబార్లోకి దిగిపోద్దండి. నెక్స్ట్ ఇందులో నేను ధనియాల పొడి కూడా యాడ్ చేశాను, కొంచెం పావు టీ స్పూన్ అంతా. అంతే. ఇప్పుడు మళ్ళీ అంతా ఒకసారి మసిలిపోయిన తర్వాత లాస్ట్లో ఇక్కడ నేను జీలకర్ర వెల్లిపాయ దంచి వేస్తున్నానండి. ఇట్లా జీలకర్ర వెల్లుల్లి వేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇట్లా మొత్తం పేస్ట్లా కాకుండా కచ్చపచ్చగా దంచి వేసాను. అది వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మసిలిన తర్వాత పైనుంచి కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. అండ్ ఇదే అండి సాంబార్ వీడియో. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.